Bollywood beauty Bhagyashree Borse Tollywood crazy movies అవకాశాలను అందిపుచ్చుకుంటోంది. మిస్టర్ బచ్చన్ కలిసి రాకపోయినా తాజాగా ఓ క్రేజీ మూవీలో ఛాన్స్ దక్కించుకుంది. ఇంతకీ భాగ్యశ్రీ నటించబోతున్న సినిమా ఏది? ప్రస్తుతం ఈ అమ్మడు చేస్తున్న క్రేజీ సినిమాలేమిటి? ఇటువంటి వివరాలు ఇప్పుడు చూద్దాం.
మాస్ మహారాజా రవితేజ హరీష్ శంకర్ కాంబోలో వచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది భాగ్యశ్రీ బోర్సె. అంతకుముందు బాలీవుడ్ లో 2 సినిమాల్లో నటించిన భాగ్యశ్రీ tollywood కి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. రిలీజ్ ముందు ప్రమోషన్స్ తో మిస్టర్ బచ్చన్ హోరెత్తించింది. రిలీజ్ తర్వాత చేతికిలా పడింది. అయితే భాగ్యశ్రీకి మాత్రం మంచి క్రేజ్ వచ్చింది. మిస్టర్ బచ్చన్ సినిమా ఎవరికి ఏం లాభం చేయకపోయినా భాగ్యశ్రీకి మాత్రం క్రేజ్ వచ్చేలా చేసింది. మిస్టర్ బచ్చన్ విడుదల కంటే ముందే విజయ్ దేవరకొండ సినిమా ఛాన్స్ అందుకుంది భాగ్యశ్రీ. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో విజయ్ దేవరకొండ చేస్తున్న సినిమాలో అమ్మడు నటిస్తోంది. విజయ్ తో సినిమా అంటే యూత్ ఆడియన్స్ అంతా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ సినిమా సెట్స్ మీద ఉండగానే మరో సినిమా అవకాశాన్ని దక్కించుకుంది భాగ్యశ్రీ. రానా దగ్గుబాటి నిర్మాతగా దుల్కర్ సల్మాన్ హీరోగా నటిస్తున్న కాంతా సినిమాలో భాగ్యశ్రీని హీరోయిన్ గా లాక్ చేశారట. రానా దుల్కర్ ఇద్దరు హీరోలు కలిసి చేస్తున్న సినిమాలో భాగ్యశ్రీ ఛాన్స్ దక్కించుకోవడం లక్కీ అనే చెప్పవచ్చు. అమ్మడు స్పీడ్ చూస్తుంటే tollywood లో నెక్స్ట్ బిగ్గెస్ట్ స్టార్ హీరోయిన్ అవుతుందని అందరూ అంటున్నారు. అయితే ఫస్ట్ సినిమా హిట్ పడితే ఆ లెక్క వేరేలా ఉంటుంది. కానీ అమ్మడికి మిస్టర్ బచ్చన్ పెద్ద షాక్ ఇచ్చింది. మరి రెండో సినిమా అయినా అమ్మడికి హిట్ అందిస్తుందా లేదో అన్నది మనం వేచి చూడాల్సిందే.
చూశారు కదండి ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరికొన్ని క్రేజీ డీటెయిల్స్తో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching CVR news.